శుభం భూయాత్. నవంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ పుబ్బ ఉత్తర ఒకటవ పాదం. నిరుద్యోగులకు అవకాశాలు వస్తాయి. గతంలో నిలిచిపోయిన పనుల్లో కదలిక వస్తుంది. స్నేహితులతో విభేదాలు తలెత్తవచ్చు. రావాల్సిన డబ్బు సకాలంలో అందుతుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. విలువైన వస్తువుల విషయంలో అజాగ్రత్త వద్దు. ఖర్చుల నియంత్రణ అవసరం. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. గణపతి ఆలయాన్ని సందర్శించండి. కొత్త వ్యక్తుల పరిచయం, శుభవర్తమానాలు, అదనపు రాబడి ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. మీ అంచనాలు నిజమవుతాయి. దేవాలయాలు సందర్శిస్తారు. విద్యార్థుల యత్నాలు అనుకూలిస్తాయి. కాంట్రాక్టర్లకు అనుకూలం. చిన్ననాటి స్నేహితులు తారసపడతారు. వ్యాపారులకు లాభాలు అందుతాయి. ఉద్యోగాల్లో ఆటంకాలు తొలగి ముందుకు సాగుతారు. రాజకీయ వర్గాలకు సన్మానాలు. వారం మధ్యలో దూర ప్రయాణాలు, అనారోగ్యము. విష్ణు ధ్యానం చేయడం చాలా మంచిది.